విసిగి మొన్న చాలా ఒక సందేశం పంపారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో మొత్తం కాంగ్రెస్ పార్టీతో ఉన్న కూటమికి రెండు వందల ముప్పై రెండు సీట్లు ఇచ్చారు. ఐదు వందల నలభై ఐదు స్థానాల్లోకి రెండు వందల ముప్పై రెండు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఒక కూటమి ఇచ్చి, ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఈసారి నాలుగు వందల ప్లస్ నాలుగు వందల ప్లస్ వస్తాయి మాకు సీట్లు అంటుంటే అదేం కాదు, మీ మేము చాలా అసంతృప్తి అని చెప్పడానికి, ఆయనకి చెంప పగిలేటట్టు చెప్పడానికి కాంగ్రెస్ పార్టీకి కూటమికి రెండు వందల ముప్పై రెండు సీట్లు ఇచ్చారు. బీజేపీకి ఏమో రెండు వందల నలభై సీట్లు ఇచ్చారు. ఈవేళ రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రం ఎలక్షన్స్ వస్తున్నాయి, మన పరిణామాలు చూస్తాం, ప్రజల్లో ఉన్న అసంతృప్తి మనం చూస్తాం. హర్యానా ఎలక్షన్ జరిగింది, జమ్మూ అండ్ కాశ్మీర్ ఎలక్షన్ జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం ప్రజలు బయటకు వస్తున్నారు. త్వరలో మహారాష్ట్రలో ఎలక్షన్ జరుగుతుంది, అలాగే జార్ఖండ్లో కూడా ఎలక్షన్ జరుగుతుంది. అయితే ఈ మార్పు ఎందుకు వస్తుందంటే ప్రజలు కొలుస్తున్నారు, నిజంగా ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఎవరు పరిపాలన అందించారు, ఎవరు ఉట్టుట్టి మాటలు చెప్తున్నారు, సమాజాన్ని విడదీయడానికి ఎవరు చూస్తున్నారు అనేది కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. సమాజాన్ని ఏ విధంగా విడదీస్తున్నారు, దేశ సంపద నలుమూలలకి చేరటం లేదు అని చెప్పడానికే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేశారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు మన ఎకానమీని ఓపెన్ చేసినప్పుడు దాని తర్వాత ప్రభుత్వాలు కూడా, వాజ్పేయి గారి ప్రభుత్వం అన్నా లేకపోతే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం అన్నా కూడా ఏ ఉద్దేశంతో అయితే లిబరలైజేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసామో, ఉద్దేశం ఏమిటంటే మన దేశ సంపద పెంచాలి, దేశ సంపద మనందరికీ కూడా చెందాలి, సమానంగా రావాలి అనే ఉద్దేశంతోనే ఆనాడు లిబరలైజేషన్ ప్రాసెస్ చెప్పి ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్ అన్నారు. అంటే దేశ సంపదని ట్యాక్సెస్ ద్వారా, ప్రగతి ద్వారా సాధించింది సామాన్య మానవుడికి అందేలాగా ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ఆనాడు ప్రాసెస్ మొదలుపెట్టారు. కొంతవరకు వాజ్పేయి గారి ప్రభుత్వం కూడా అది పాటించింది. మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలోని, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలోని కూడా ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళాం. రైట్స్ బేస్ చేసాం, హక్కులు చేసాం. ప్రజలందరికీ కూడా ఉపాధి హామీ పథకం ద్వారా ఒక హక్కు ఇచ్చాం. అంటే మీకు సంవత్సరానికి కనీసం నూట యాభై రోజులు ఉపాధి ఉండేలాగా చేయడం చేసాం, హక్కు చేసాం. అలాగే ఆకలి లేకుండా రైట్ టు ఫుడ్ యాక్ట్ తీసుకొచ్చాం. అలాగే ప్రభుత్వం నిధులను ఏ విధంగా ఖర్చు పెడుతుంది అని చెప్పడానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చాం. అంటే ప్రభుత్వం ఏ విధంగా ఖర్చు పెడుతున్నా కూడా ట్రాన్స్పరెంట్ గా అందరికీ తెలిసేలాగా ఒక ప్రశ్న వేస్తే దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ఎవరికి అందింది అని చెప్పడానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చాం. అలాగే మనకి పిల్లలు ఉన్నారు, మన పిల్లల భవిష్యత్తు గురించి ఇక్కడ ఉన్న తల్లులందరూ ఆలోచిస్తారు. ఆ పిల్లల భవిష్యత్తు గురించి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చాం. అంటే ఈ దేశంలో జన్మించిన ప్రతి బాలుడికి కూడా ఎనిమిదో తరగతి వరకు ఉచితంగా విద్య, విద్యతో పాటు మధ్యాహ్న భోజనం పెట్టేలా కూడా ఆనాడు హక్కు తీసుకొచ్చాం. ఇది కాంగ్రెస్ పార్టీ తీరు. మన మరి మోడీ గారు వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉందంటే కేవలం దేశంలో ఉన్న ఇద్దరు వ్యాపారవేత్తలు బాగుపడుతున్నారు కానీ అసమానత్వం చాలా విపరీతంగా పెరిగిపోయింది. ఉన్నవాడు బాగుపడుతున్నాడు, లేనివాడు లేని పడిపోతున్నాడు. ఇది హైలైట్ చేయడానికి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారు. మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ ఒకవైపు సమాజాన్ని కులం పేరున చీల్చేస్తున్నారు, ఇంకోవైపు ఏదైతే నిధులు కేంద్రానికి వస్తున్నాయో అది అందరికీ చేరట్లేదు.